హాయ్ అండి. వెయిట్ లాస్ కోసం నేను ట్రై చేసి హాస్పిటల్ పాలైన తర్వాత అయితే డిశ్చార్జ్ అయ్యేటప్పుడైతే డాక్టర్ ఏం చెప్పారంటే, ఇలా బెండకాయలని నాలుగు వైపులా చీల్చుకొని నైట్ వాటర్లో వేసుకొని ఉదయాన్నే ఆ నీళ్ళు తాగడం వల్ల మంచి ఇమ్యూనిటీ పెరుగుతుందని అయితే డాక్టర్ చెప్పారండి. ఇంకా నాలాగా ఇప్పుడు హాస్పిటల్లో ఉండి ఉండి కొంచెం వీక్గా అయిపోయిన వారికైతే ఇది నిజంగా పంచామృతం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా నేను వామిటింగ్స్ కూడా అయినాయి నాకు ఎక్కువ శాతం. ఇంకా వామిటింగ్స్ అయినప్పుడైతే కడుపులో ఏది తిన్నా నాకు బరువుగా అనిపించి వామిటింగ్ వచ్చినట్టు అదే ఫీలింగ్ వస్తుంది. అందుకని డాక్టర్ అయితే తాగమన్నారు. అయితే నేను నైట్ నానబెట్టేసుకొని ఇంకా ఉదయాన్నే మొత్తం పిండేసుకొని తాగేసాను. టేస్ట్ ఎలా ఉంటుందో అని భయపడ్డాను, కానీ అచ్చం కొబ్బరి నీళ్ళలాగా ఉందండి. ఇది చాలా మంచిదంట, ఇమ్యూనిటీ పెంచుతుందంట. ఇంకా బెండకాయలు ఇన్ని రోజులు నేను బ్రెయిన్ పెంచుతుంది అనుకున్నా కానీ ఇమ్యూనిటీ పెంచుతుందంట. ఇంకా దీన్ని డైలీ కూడా తాగొచ్చు, డే బై డే తాగొచ్చు. ఒక 1 వీక్ తాగి చూడమని అయితే చెప్పారు. ఇంకా ఈరోజు అయితే తాగుతున్నాను. టేస్ట్ అయితే కొబ్బరి నీళ్ళలానే ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి.